ఓం నమో నారసింహాయ నమః. వైశాఖ మాసం ఎంతో ప్రత్యేకమైంది. వైశాఖ మాసం రాగానే మన గుర్తుకొచ్చేది అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అనగానే వెనువంటనే మనకు గుర్తుకొచ్చేది మన సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవం. ఈ చందనోత్సవానికి ఏర్పాట్లు మొదలయ్యాయి. ఈ చందనోత్సవానికి కావలసిన చందనపు చెక్కలను ఆలయ అధికారులు సిద్ధం చేశారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఆల్రెడీ చ చందనం చెక్కల్ని అరగదీయడం ప్రారంభించారు. ఆలయ అధికారుల పర్యవేక్షణలో చందనం చెక్కల్ని సేకరించడం నెల రోజులు ముందుగా ప్రారంభిస్తారు. ఈ చందనం పూతకి కావాల్సిన చందనం చెక్కల్ని తమిళనాడు నుంచి తెప్పిస్తారు. జాజిపోకల అనే ఒక మేలు రకం గంధాన్ని, ఆ గంధపు చెక్కల నుంచి వచ్చే గంధాన్ని స్వామివారికి వినియోగిస్తారు. ఈ చందనోత్సవానికి కొద్ది రోజుల ముందు నుంచి సేకరించిన చందనపు చెక్కలని ప్రత్యేకంగా అధికారుల పర్యవేక్షణలో వారు దాన్ని తూకం వేసి వచ్చిన చంద చందనపు చెక్కల్ని పర్యవేక్షణలో, అధికారుల పర్యవేక్షణలో చెక్కలుగా దుంగలుగా ఉన్న వాటిని కోసి వాటిని ముక్కలుగా చేసి ఆలయ అధికారులు ఆ చందనం యొక్క క్వాలిటీని కూడా తప్పకుండా చూస్తారు. అది స్వామివారికి సమర్పించేది కాబట్టి వారి పర్యవేక్షణలో ఇదంతా చాలా జాగ్రత్తగా జరుగుతుంది. ఇదంతా జరిగిన తర్వాత మాత్రమే అధికారులు ఆ రంపంతో కట్ చేసి ఆ చేసిన ముక్కలు ఏవైతే ఉన్నాయో మొత్తం ఆ గ్రేడింగ్ అయిన చందనం చెక్కని ఆ అర్చకులు, ఆలయం సింహాచలం ఆలయం అర్చకులు ఎవరైతే ఉన్నారో వారికి ఇస్తారు. అప్పుడు ఆ ఆలయం అర్చకులు మొదటిగా చందనం చెక్కలకి, స్వామివారికి సమర్పించే చందనానికి చెక్కలకి పూజ చేసి తరువాత వారు ఎంతో నిష్ఠతో నియమాలతో భక్తుల మధ్య ఆలయ ప్రాంగణంలో ఆ గంధాన్ని తీసి స్వామివారికి కొద్దిగా తమలపాకులు వాటితో సమర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత మాత్రమే భక్తులు ఈ చందనం అరగతీయడానికి రిజిస్ట్రేషన్ లాంటిది ఉంటుంది. అందులో సెలెక్ట్ చేసిన వారికి ఈ చందనం చెక్కలు ఇవ్వబడతాయి. ఒక అర్ధగంట టైం వరకు గంధం అరగదీసే అవకాశం ప్రతి భక్తులకి వస్తుంది. ఎవరైతే ఎన్రోల్ చేసుకున్నారో వారికి ఆ చందనం చెక్కలు వారికి ఇచ్చి అప్పుడు ఆలయ ప్రాంగణంలో మాత్రమే వారికి ఇచ్చిన సాన పైన వారు ఆ చెక్కని అరగదీస్తారు. ఆ భాగ్యం స్వామివారు కొంతమందికి కల్పిస్తారు. అక్షయ తృతీయ ముందు రోజు రాత్రి, అంటే రేపటి రోజున రాత్రి స్వామివారి పైన పూసిన చందనాన్నంతా, అంటే పోయిన సంవత్సరం చందనాన్నంతా తొలగించి ఆ తొలగించడం పూర్తయిన తర్వాత స్వామివారి నిజరూప దర్శనాన్ని భక్తులకు కల్పిస్తారు. అది కేవలం కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది. ఈ భక్తుల దర్శనానంతరం స్వామివారికి సహస్ర ఘటాభిషేకం, వెయ్యి కలశాలతో అభిషేకం నిర్వహిస్తారు. ఆ తర్వాత మళ్ళీ స్వామివారికి ఇప్పుడు ఏదైతే అరగదీసిన చందనం ఉందో ఆ లేపనం పూస్తారు. మూడు మణుగుల చందనాన్ని అంటే దాదాపు నూట ఇరవై కేజీల చందనాన్ని వరకు స్వామివారికి సమర్పిస్తారు. ఇలా చందనం సమర్పించిన తర్వాత స్వామివారు తమ నిజ రూపం నుంచి నిత్యం మనకి దర్శనం ఇచ్చే రూపంలోకి మారుతారు. ఇలా ఈ చందనపు పూత అనే ఒక వేడుక ఏడాదికి నాలుగు సార్లు నిర్వహిస్తారు. అంటే అక్షయ తృతీయతో పాటు వైశాఖ పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మూడేసి మణుగుల చొప్పున చందనాన్ని స్వామివారికి సమర్పిస్తారు. అంటే దాదాపు ఐదు వందల కిలోల చందనాన్ని అక్షయ తృతీయ సందర్భంగా భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. మన స్వామివారి నుంచి తొలగించిన చందనం ఏదైతే ఉందో అది ప్రసాదంగా భక్తులకు ఇస్తారు. ఇది చాలా అరుదైన అదృష్టం. స్వామివారు ఎందుకో అక్షయ తృతీయ రోజు అంటే ఏదైతే మనం చేసిన పుణ్యం అక్షయం అవుతుందో ఆ తిథి రోజున, ఆ రోజున మనకి ఆ అదృష్టాన్ని, అంటే స్వామివారిని మనం నిజ రూపంలో దర్శించుకున్న అదృష్టాన్ని ఎప్పటికీ క్షయం కాకుండా అక్షయంగా ఉండేటట్టు మనల్ని అనుగ్రహిస్తున్నారు. అంతేకాకుండా ఆయన సంవత్సరం పొడుగుతా ధరించిన ఆ చందనాన్ని భక్తులకు అనుగ్రహంగా ఇస్తున్నారు. అంటే చూడండి, ఆయన ప్రేమ ఎంత సాటిలేనిదో. నమో నారసింహాయ.